హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు బయట కార్ పార్కింగ్ కూడా ఉంది. చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి కూడా మనకు ఆప్షన్ అయితే ఉంది. ఇక్కడ చెట్లు, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిక్ పోల్స్. మనకు కంప్లీట్గా ఇది హెచ్ఎండిఏ లేఅవుట్. ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు సపరేట్గా బోర్ ఉంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ఉంటాయి. మనకు కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ అయితే చాలా పెద్ద ఉంది, చూస్ చూసుకోవచ్చు మేము. ఇది వచ్చేసి కార్ పార్కింగ్. మనకు ఇనోవా కార్ కూడా పడుతుంది, అంత అంత పెద్ద ఉంది మనకు కార్ పార్కింగ్ అనేది. సపరేట్గా మనకు సంప్ ఉంది. చూసుకున్నట్టయితే వన్ ఫీట్ గల్లీ, అక్కడ లాస్ట్లో కూడా మనకు వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ అక్కడ ఉంది. మనకు హ్యాండ్ వాష్, కాలు చేతులు కడుక్కొని. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే స్టెప్స్ రీలింగ్, ఇక్కడ కూడా మనకు ఒక వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి ఉంది ఇక్కడ స్టెప్స్ కింద. మనం చూసుకున్నట్టయితే వర్షం వస్తే వాటర్ అనేది కిందికి రాకుండా రేకు కూడా వేయడం జరిగింది. కంప్లీట్ అయిపోయింది హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఇది Indian full teak Indian. Main door పక్కన ఎంత టైల్స్. నూట పదకొండు గజాలు ట్వంటీ ఫిఫ్టీ డైమెన్షన్స్తో ఉంది ఈ హౌస్ అనేది. నూట పదకొండు గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. మొత్తం రెడీ టు మూవ్. జస్ట్ మనకు చిన్న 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 వర్క్ ఉంది. ట్యాప్స్, సింగిల్ కోట్ పెయింటింగ్ అయితే పెయింటింగ్ ఒకటి ఉంది. మనకి ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇది చూసుకున్నట్టయితే టీవీ యూనిట్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నార్త్లో కూడా ఒక డోర్ ఉంది, అక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి. ఇది టీవీ యూనిట్. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకు పూజ గది వస్తుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే సెల్ఫ్స్. నూట పదకొండు గజాలు మనకు కేవలం ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అంటే తగ్గిస్తారు. సెట్టింగ్లో మనకు తగ్గుతుంది. ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మనకు బస్ స్టాప్ అనేది హండ్రెడ్ ఫీట్ మెయిన్ అనేది కేవలం ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో, మనకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే కాలేజెస్ ఉన్నాయి. నల్ల నరసింహారెడ్డి, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ రెడ్డి స్కూల్స్ ఉన్నాయి. జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్, సేజెస్, మనకు శ్రీ చైతన్య నియర్ బై. ఇక్కడ స్కూల్ బస్సెస్ కూడా వస్తాయి కాలనీలకు అనేది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. మొత్తం హౌస్ మొత్తం టైల్స్ ఇవి. ఈస్ట్ ఫేసింగ్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ట్వంటీ ఫిఫ్టీ హౌస్ డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. కార్ పార్కింగ్ ఉంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది మనకు. ఉప్పల్ నుంచి మనకు ఎగ్జాక్ట్లీ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. ఉప్పల్ నుంచి మెట్రో నుంచి అయితే మనకు ten to eleven kilometer distance వస్తుంది. ఇది చిల్డ్రన్ చిల్డ్రన్ రూమ్.
హౌస్ మొత్తం టైల్సే ఉంది మనకు. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే టైల్స్, ఓన్లీ బయట పార్కింగ్లో గ్రానైట్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చిల్డ్రన్ రూమ్ రూఫ్ ఉంది, ఎక్స్ట్రా సామాన్ వేసుకోవచ్చు. అటాచ్ బాత్రూమ్, రెండు అటాచ్ బాత్రూమ్ ఉన్నాయి. చిల్డ్రన్ అటాచ్ ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ ఉంది. ఒకటి ఇండియన్, ఒకటి వెస్టర్న్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది. ఇక్కడ చూసారు, ఇక్కడ సింక్ ఉంది. చూసుకున్నట్టయితే ఇక్కడ డైనింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ పాయింట్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ సింక్ ఉంది, ఓపెన్ కిచెన్, ఇక్కడ టీవీ యూనిట్. ఇక్కడ చూసుకున్నట్టయితే వరంగల్ హైవే ఈ లొకేషన్ నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి, ఫ్యామిలీస్ ఉంటున్నారు. చుట్టుపక్కల అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి, ఫ్యామిలీస్ ఉంటున్నారు. సపరేట్గా బోర్ ఉంది, ఫ్రంట్ థర్టీ ఫీట్ రోడ్ ఉంది, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి. ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్, నూట పదకొండు గజాలు, ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ సిట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ ఉంది. ఎనీ బ్యాంక్ అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్. మనకు చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏం లేదు, అలాంటివి అయితే ఏం లేవు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ అయితే పెట్టండి. మీ ఏవైనా హౌసెస్ అయినా ప్లాట్స్ ఉన్నా కానీ సేల్ అవి కూడా మనం సేల్ చేపిద్దాం. మీ ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి దాని డీటెయిల్స్ కూడా పెట్టండి, అది కూడా వీడియో తీసి అప్లోడ్ చేద్దాం. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.